ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. ఒకప్పుడు దాదాపు 760 దగ్గర ట్రేడ్ అయిన స్టాక్ ఈరోజు ఎలా ₹1 దగ్గరకొచ్చేసిందంటే నిజంగా షాకింగ్ కదా? ఈ స్టాక్ పేరు రిలయన్స్ కమ్యూనికేషన్స్. ఇది ముఖేష్ అంబానీ గారి రిలయన్స్ కాదు, అనిల్ అంబానీ గారి రిలయన్స్ గ్రూప్లో ఉన్న కంపెనీ. ఒకప్పుడు ఈ కంపెనీ టెలికాం రంగంలో top player. CDMA network, mobile సేవలు, 3G. అప్పట్లో ఫ్యూచర్ బ్రైట్ అని అందరూ అనుకున్నారు. అందుకే స్టాక్ 700 నుండి 760 రేంజ్ వరకు వెళ్ళింది. కానీ ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. కంపెనీ అతి ఎక్కువగా అప్పులు తీసుకుంది. నెట్వర్క్ పెంచడం, టెక్నాలజీ అప్డేట్ చేయడం కోసం బ్యాంకుల నుంచి వేల కోట్ల రూపాయల లోన్లు తీసుకున్నారు. అప్పట్లో బిజినెస్ బాగానే నడిచింది. కానీ 2016 తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. జియో మార్కెట్లోకి ఎంటర్ అయింది. ఫ్రీ కాల్స్, చీప్ డేటా మొత్తం టెలికాం ఇండస్ట్రీనే కుదిపేసింది. ఇక్కడ రిలయన్స్ కమ్యూనికేషన్స్ తట్టుకోలేకపోయింది. ఆదాయం తగ్గిపోయింది, ఖర్చులు పెరిగిపోయాయి, అప్పుల ఈఎంఐలు కట్టడం కష్టమైంది. దీంతో ఏమైంది అంటే బ్యాంకులకు డబ్బులు చెల్లించలేకపోయింది. కేసులు మొదలయ్యాయి. చివరికి కంపెనీ ఇన్సాల్వెన్సీ ప్రాసెస్లోకి వెళ్ళింది. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ దివాళా దశకు చేరింది. ఇదే కారణంగా ఒకప్పుడు 760 ఉన్న స్టాక్ నెమ్మదిగా పడుతూ 500, 200, 100, 50, చివరికి ₹1 దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు చాలామంది అడిగే ప్రశ్న, ఇప్పుడు ఈ స్టాక్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే, నిజం చెప్పాలంటే ఇదిప్పుడు గ్రోత్ స్టాక్ కాదు. ఇది సేఫ్ ఇన్వెస్ట్మెంట్ కూడా కాదు. కంపెనీ మీద ఇంకా లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, బ్యాంక్ కేసులున్నాయి, బిజినెస్ ఆపరేషన్స్ దాదాపు లేవు. కాబట్టి ఇది లాంగ్ టర్మ్ పెట్టుబడికి పనికిరాదు. రిటైర్మెంట్ ప్లాన్ లాంటి వాటికైతే అస్సలు కాదు. అయితే కొంతమంది ఎందుకు కొనుగోలు చేస్తారు అనే విషయానికి వస్తే, ఏదైనా మిరకిల్ జరిగితే, అసెట్స్ అమ్మితే డబ్బులొస్తే, లీగల్ ఇష్యూ క్లియర్ అయితే, అలాంటి హోప్స్ మీద హై రిస్క్ తీసుకునేవాళ్లు మాత్రమే ఇలాంటి స్టాక్లో ఎంట్రీ తీసుకుంటారు. అందుకే దీన్ని స్పెక్యులేటివ్ స్టాక్ అంటారు. ఇక్కడొక ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ₹1 స్టాక్ చీప్ అనిపిస్తుంది. కానీ చీప్ అంటే సేఫ్ కాదు. ఒకసారి డీలిస్ట్ అయితే డబ్బు పూర్తిగా పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. చివరిగా ఫ్రెండ్స్, నేను రిలయన్స్ కమ్యూనికేషన్స్ బై చేయమని చెప్పడం లేదు, సెల్ చేయమని కూడా చెప్పడం లేదు. లేటెస్ట్ సిచ్యువేషన్ మీకు క్లియర్గా చెప్పాను. డెసిషన్ మీది. అలాగే రిలయన్స్ కమ్యూనికేషన్స్ స్టాక్ మనకి ఒక పెద్ద లెసన్ని నేర్పుతోంది. పెద్ద బ్రాండ్ పేరున్న అప్పులు నియంత్రణలో లేకపోతే కంపెనీ ఇలా నేలచూపులు చూస్తుంది. కాబట్టి ఎవరైనా ఈ స్టాక్ ఖచ్చితంగా పెరుగుతుంది అని చెబితే ముందు మీరే ఆలోచించండి. పెట్టుబడి పెట్టే ముందు మీ సొంత రీసెర్చ్ చెయ్యండి లేదా ఫైనాన్షియల్ అడ్వైజర్ని అడగండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.